మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ కు టీడీపీ అధినేత Chandrababu లేఖ రాశారు. టీడీపీ నేతలు, కార్యకర్తల అణచివేతే లక్ష్యంగా అధికార పార్టీ అక్రమ కేసులు పెడుతోందని ఆయన లేఖలో ఆరోపించారు. వ్యవస్థలను రాజకీయ కక్షల కోసం వైసీపీ ప్రభుత్వం వాడుకుంటోందని విమర్శించారు. మాజీ మంత్రి పుల్లారావు కుమారుడు అక్రమ అరెస్టును ప్రస్తావిస్తూ ఏపీ ఎస్ఆర్డీఐ దుర్వినియోగాన్ని Chandrababu లేఖలో పేర్కొన్నారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని ఆయన లేఖలో గవర్నర్ నజీర్ను కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.